finance ద్వారా తీసుకున్న డబ్బులు 43 నెలలు ముందస్తుగా కడతానంటే 4% ప్రకారం 16,000 రూపాయలు అదనంగా కడితేనే Loan Clear చేస్తానంటున్న Branch Manager సతీష్ గౌడ్. ఆయన ఇలా అంటున్నారని అన్నారం గ్రామానికి చెందిన పాపారబోయిన నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం అన్నారం గ్రామానికి చెందిన పాపారబోయిన నరేష్ చోళ ఫైనాన్స్ ద్వారా ఈకో 7 సీటర్ ప్యాసింజర్ వాహనాన్ని 2023 సంవత్సరంలో ఈకో ఫైనాన్స్ ద్వారా 5,42,000 రూపాయలు తీసుకోవటం జరిగిందని, అటు డబ్బులను గత 17 నెలలుగా నెలకు 11,930 రూపాయల చొప్పున కట్టడం జరుగుతుందని, 43 నెలలు ముందుగా నేను తీసుకున్న లోను పూర్తి డబ్బులు కట్టేస్తానని బ్రాంచ్ మేనేజర్ సతీష్ గౌడ్ కి చెప్పడం జరిగిందని, 43 నెలలు ముందు కట్టినా కూడా 16,000 రూపాయలు అదనంగా 4% ప్రకారం కడితేనే Loan Clear చేస్తాను, లేదంటే చెయ్యను అని అంటున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. స్టేట్మెంట్లో మాత్రం 1,22,000 రూపాయలు మాత్రమే ఉందని, నన్ను అదనంగా మరో 16,800 రూపాయలు మొత్తం డబ్బులు సుమారుగా 4,40,000 రూపాయలు కడితేనే నేను తీసుకున్న Loan Clear చేస్తానని అంటున్నాడని, లేకపోతే చేయను, మా finance రూల్స్ మాకుంటున్నాయని అంటున్నాడని, దయచేసి అధికారులు నాకు న్యాయం చేయగలరని నరేష్ కోరారు.
finance నందు ఫిబ్రవరి 1, 2023 నందు 5,32,000 రూపాయలు చోళ ఫైనాన్స్ నుండి అప్పు తీసుకొని వాహనం కొనుగోలు చేసి, అయితే 60 నెలలు ఈఎంఐ చొప్పున ప్రతి నెల 11,930 రూపాయల చొప్పున 60 నెలలు పెట్టుకున్నా. 13 నెలలు కంప్లీట్ చేసిన నా లోను. అయితే ప్రజెంట్ నేను ప్రస్తుతానికి ఇంకా 43 నెలల ముందే నా రుణ మొత్తాన్ని చెల్లించాలనుకుంటున్నా. నా రుణం మొత్తము 4,22,000 చిల్లరగా ఉంది. దాన్ని మొత్తం ఇప్పుడు క్లోజ్ చేస్తా అంటే చెక్ బౌన్స్ ఛార్జెస్ 2,808 రూపాయలు బ్యాంకులో కూడా కట్టాను, ఇక్కడ కూడా ఛార్జ్ చేసారు. అది కాకుండా 177 రూపాయలు వేరే అదనంగా పెనాల్టీ, మరియు ఈ నెల కరెంట్ మంత్ ఇంట్రెస్ట్ కూడా 2,000 చిల్లరగా వేసారు. అవి కాకుండా ముందుగా క్లోజ్ చేస్తానంటే 4% వడ్డీ అయ్యే వంతుతోటి 16,887 రూపాయలు నా దగ్గర అదనంగా ఛార్జ్ వసూలు చేస్తారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మిగతా మొత్తం క్లోజ్ చేస్తా, కానీ అదనపు ఛార్జీలు ఎందుకు నేను ముందుగానే కడుతున్నా, ఇంకా తగ్గించాల్సింది పోయి 4%తో 16,887 రూపాయలు ఎందుకు కట్టాలి సార్ అంటే అది కంపల్సరీ కట్టాల్సిందే అని డిమాండ్ చేస్తుంది సార్. ఇక్కడ నాకు ఇంకా నాకు అది అడిషనల్ ఛార్జెస్ అంటే నేను ఎక్కడికి వెళ్ళి కట్టాలి సార్ అని కోరుకుంటున్నాను సార్. అంటే నేను ముందే అంటే 60 నెలలు ఉండగా నాకు ఇంకా డేట్ ఉన్నప్పటికీ కూడా 43 నెలల ముందు కడుతున్నా. కాబట్టి ఇంకా ఉన్న దాంట్లోకి తగ్గాల్సింది పోయి ఇంకా అదనపు ఛార్జీలు ఆ ఛార్జ్ ఈ ఛార్జీ అని 22,000 చిల్లర అదనంగా అడుగుతున్నారంటే మేము ఎక్కడికి వెళ్ళి కడతాం సార్? ముందు కట్టినందుకు ఇంకా తగ్గిస్తారని ఆశ కొద్ది వచ్చినాం సార్, కానీ అదనపు ఛార్జీలు వేసి మమ్మల్ని బాధిస్తుంది సార్. ఇది ఎక్కడి నుంచి కట్టాలి? కాబట్టి నాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.